నేను మీకు ఒక విషయం చెబితే ఎలా ఉంటుంది? మనకు సమయం చాలా తక్కువగా ఉందని. సమయం మనం కోల్పోయేది కాదు, మనమే ప్రతిరోజూ దాన్ని వృధా చేస్తాం. జీవితం చిన్నదిగా అనిపించడానికి కారణం సమయం కాదు, మనమే దాన్ని ఎలా వినియోగిస్తున్నామన్నదే కారణం. ప్రతి క్షణం తిరిగిరాని అవకాశం. అది గమనించకుండా మనం దాటేస్తున్నాం. ఎప్పుడో ఒకరోజు అని వాయిదా వేసే ప్రతి నిర్ణయం మన కలల్ని ఇంకొంచెం దూరం నెట్టేస్తుంది. ఈరోజు చేసిన ఎంపికలే రేపటి జీవితాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి ఎదురు చూడకండి. సమయం సరైనదయ్యే వరకు కాదు, ఈరోజే మొదలుపెట్టండి. మీ జీవితం మీద మీరే నియంత్రణ తీసుకోండి.
సమయం అంటే డబ్బు అంటారు. కానీ అది పూర్తిగా నిజం కాదు. డబ్బు పోతే మళ్ళీ సంపాదించవచ్చు, కానీ సమయం పోతే తిరిగి రాదు. గడిచే ప్రతి సెకను మన జీవితంలోనిది. మీరు గంటలను ఖర్చు చేయడం కాదు, మీ జీవితం ఖర్చు చేస్తున్నారు. నిర్దేశం లేకుండా గడిచిన సమయం మీ కలలను నెమ్మదిగా చంపుతుంది. మీ భవిష్యత్తుకు విలువివ్వని క్షణాలు మీరు కూడా మీకే విలువ ఇవ్వనట్టే. సమయం చిన్నది కాదు, మనమే దాన్ని చిన్నదిగా మార్చుకుంటాం. ఈ నిజాన్ని అర్థం చేసుకున్న రోజు మీ జీవితం మారడం మొదలవుతుంది.
మీరు ప్రొడక్టివ్గా ఉన్నానని అనుకుంటారు, కానీ నిజంగా చూస్తే మీ సమయాన్ని నిశ్శబ్దంగా ఎవరో దొంగిలిస్తున్నారు. ఇంకో 5 నిమిషాలు, ఇంకో వీడియో, ఇంకో స్క్రోల్. అవి చిన్నవిగా అనిపిస్తాయి, కానీ అవే మీ జీవితమవుతాయి. సంవత్సరాలు ఎక్కడ పోయాయో తెలియదు. Social media, TV, phone screen అవి మీ కలల్ని తినేస్తాయి. మీకు కొత్త జీవితం అవసరం లేదు. మీ సమయాన్ని తిరిగి పొందాలి.
మీ జీవితంలో ఫలితాలు అన్ని పనుల వల్ల రావు. కొద్ది ముఖ్యమైన పనుల వల్ల మాత్రమే వస్తాయి. అవేవో గుర్తించడం ముఖ్యం. రోజంతా బిజీలా ఉండటం ప్రగతి కాదని తెలుసుకోండి. మీరు చేసే ఒక్క పని మిగతావన్నీ అవసరం లేకుండా చేస్తే అదేమీ అసలైన పని. డిస్ట్రాక్షన్లు మీ శక్తిని దోచుకుంటాయి. ఫోకస్ మీ జీవితాన్ని నిర్మిస్తుంది. ఒక్క పనిపై లోతైన శ్రద్ధ పెద్ద మార్పులను తెస్తుంది. బిజీ కాదు, ఎఫెక్టివ్గా ఉండండి.
సమయం విల్పవర్తో కాదు, సిస్టంతో కంట్రోల్ అవుతుంది. మీ రోజు మీరు డిజైన్ చెయ్యకపోతే ఇతరులు చేస్తారు. మీ ఫోన్, మీ అలవాట్లు, మీ పరిసరాలు. అందుకే టైం బ్లాకింగ్ అవసరం. ప్రతి గంటకు ఒక ఉద్దేశం ఉండాలి. మీ క్యాలెండర్ మీ లక్ష్యాలను చూపాలి, మీ మూడ్ను కాదు. రోజు మొదలయ్యే ముందు ప్లాన్ చేయండి. లేదంటే జీవితం డీఫాల్ట్లో నడుస్తుంది.
అందరూ ఉదయాల గురించి మాట్లాడతారు, కానీ నిజమైన మార్పు సాయంత్రాల్లో జరుగుతుంది. అలసిపోయినప్పుడు మీరు చేసే ఎంపికలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. నంబ్ అయ్యే కాంటెంట్ బదులు ఆలోచించండి, రాయండి, చదవండి, మీతో మీరు ఉండండి. ప్రతి ఆహ్వానానికి అవును అనకండి. మీ సమయాన్ని కాపాడండి, మీ రేపటి జీవితం కోసం.
ఒకరోజు మీరు చనిపోతారు. ఇది భయపెట్టే మాట కాదు, ఇది మేల్కొలిపే నిజం. ఈ నిజం చిన్న విషయాలను నిశ్శబ్దం చేస్తుంది. అవసరం లేని భయాలను తొలగిస్తుంది. మరణం శత్రువు కాదు, వృధా జీవితం అసలైన శత్రువు. మీకు భయం ఉండాల్సింది చనిపోవడం కాదు, మీది కాని జీవితం జీవించడమే. ఈరోజు ముఖ్యం, ఎందుకంటే తిరిగి రాదు.
సమయం ఎక్కువ కావాలని కోరుకోకండి. మీ దగ్గర ఉన్న సమయానికి విలువివ్వండి. ఎనర్జీ లేకపోతే సమయం వృధానే. బాగా నిద్రపోండి. శరీరాన్ని కదిలించండి. ఒక్క పనిపై లోతైన ఫోకస్ పెట్టండి. మల్టీ టాస్కింగ్ ఒక మోసం. ప్రతి వారం మీ జీవితాన్ని పరిశీలించండి. ఏది మీ సమయాన్ని దోచింది? ఏది మీకు శక్తినిచ్చింది? ప్రేమతో నో చెప్పండి. మీ సమయం మీ జీవితం.